హాయ్ అండి అందరికీ, welcome back to our channel Druvajashvita telugu vlogs. ఈరోజు మీకు ఈ వీడియోలో బియ్యం పిండితో చేసిన వడియాలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మా తూర్పుగోదావరి జిల్లాల్లో మా సైడు ఏ విధంగా అయితే వడియాలు పెట్టుకుంటారో అవైతే మీకు చూపించబోతున్నాను. సైడ్ అయితే ఎండాకాలం వచ్చిందంటే అన్ని రకాల నిల్వ సామాన్లు అవి చేసుకుంటారండి. వాటితో పాటు పిండి వడియాలు ఇవన్నీ కూడా పెట్టుకుంటారు. ఈ పిండి వడియాలు పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇవి వేపిన తర్వాత అచ్చం పువ్వుల్లా తెల్లగా భలే ఉంటాయండి. పిల్లలు ఉత్తినే తినేస్తారు. ఇలా వేపి ప్లేట్ పెట్టామంటే వెంటనే ఖాళీ అయిపోద్ది. మరీ బాగా చిన్నపిల్లలు ఉంటే వాళ్ళు స్నాక్స్ కింద కూడా తింటూ ఉంటారండి. రేపటి నుంచి సమ్మర్ హాలిడేస్ అయిపోయినాయి అంటే డైలీ లంచ్ బాక్స్లోకి మనం లంచ్ ప్రిపేర్ చేసుకోవాలి కదా. అలాంటప్పుడు వారంలో ఎలాగా మూడు రోజులు పప్పునో పప్పుచారనో సాంబారనో పెడతాం. ఈ వడియాలు వేపేసి పిల్లలు పెట్టడానికి మనకు చాలా ఈజీగా ఉంటుంది. నేను ఫస్ట్ ఇలా వేపి పెట్టానంతే ప్లేట్లో, మీరు అబ్జర్వ్ చేయరో లేదో అలా ఖాళీ అయిపోయింది. ఇవి కొత్త వడియాలు కదా, ఎలా ఉన్నాయో టేస్ట్ చేయాలని ఇంట్లో వెయిట్ చేస్తున్నారు. మళ్ళీ ఇంకొన్ని వడియాలు వేపాను. ఇలా నూనెలో వేయగానే చూడండి తెల్లటి పువ్వుల్లా భలే విచ్చుకుంటున్నాయి. డీప్ ఫ్రై ఐటమ్స్కి ఎలా అయినా ఆయిల్ పీల్చుకుంటాయి కదా, ఈ వడియాలు ఆయిల్ పీల్చుకోవని చెప్పను, మరీ ఎక్కువ లాగలేదన్నమాట. మరీ నూనె ఎక్కువ లాగినా మరీ ఉప్పు ఎక్కువైనా నోట్లో అస్సలు పెట్టలేమండి. చూడండి, వడియాలు వేపిన తర్వాత మనం పెట్టిన సైజు కన్నా డబుల్ అవుతాయి అన్నమాట. ఇలా విరపగానే చూడండి గుల్లగా విరిగిపోయినాయి. ఇలా విరిగితేనే బాగుంటాయండి, మరీ దలసరైతే వడియాలు గట్టొచ్చేస్తాయి. ఈ వడియాలు నేను ఈరోజు పప్పు వండానని చెప్పి ఇవాళ అయితే ఫస్ట్ స్టార్టింగ్ వేపి చూపిస్తున్నానండి. ఇవాళ పప్పు మామిడికాయ అయితే నేను ఇంట్లో వండాను, దానికి కాంబినేషన్గా వడియాలు అయితే వేపాను. ఇప్పుడు వడియాలు ఎలా పెట్టుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోవచ్చు. నేను బియ్యం పిండి ఇంకా సగ్గు బియ్యం రెండు కలిపి అయితే వడియాలు పెడుతున్నాను. ఉత్తి బియ్యం పిండితో కూడా పెట్టుకోవచ్చండి, అలాగే బాగానే ఉంటాయి, కానీ కొద్దిగా గట్టిస్తాయి అన్నమాట. విడిగా కూడా పెట్టుకుంటారు. మాకు ఇంకెప్పటి నుంచి బియ్యం పిండి ఈ సగ్గు బియ్యం కలిపి పెట్టుకోవడం అయితే అలవాటు, అందుకే అలా పెడుతున్నాను. నేను చూడండి రెండు లోటాలు బియ్యం పిండి కొలుచుకుంటానండి. దానికి గాను రెండు గ్లాసులు సగ్గుబియ్యం అయితే నానబెట్టుకుంటున్నాను. ఈ సగ్గుబియ్యం పెద్ద సైజు ఉంటాయి కదండి, అవే నానబెడుతున్నాను. చిన్న సగ్గుబియ్యం నానబెట్టుకోకూడదండి, ముందే చెప్తున్నాను. పెద్ద సగ్గుబియ్యమే నానబెట్టుకోవాలి, ఎందుకంటే వీటిలో జిగురు ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ సగ్గుబియ్యంలోకి రెండున్నర గ్లాసులు వాటర్ వేసానండి, అంటే ఒక లోటా అనమాట. లోటా అంటే ఇప్పుడు నేను బియ్యం పిండి కొలుచుకుంటాను, అది దాన్నే లోటా అంటారు. ఇదిగోండి దీంతోనే నేను బియ్యం పిండి కొలుచుకుంటున్నాను. రెండు గ్లాసున్నర వాటర్ అంటే ఒక లోటాకు సమానం అనమాట. ఇదిగోండి ఇప్పుడు ఈ లోటాతో రెండు లోటాలు బియ్యం పిండి తీసుకుంటున్నాను.
ఈ బియ్యం పిండి మరీ మెత్తటి బియ్యం పిండి కాదండి, కొద్దిగా మరువు అనమాట. అలానే నూక కాదు. మనం మర పెట్టించుకునేటప్పుడే చెప్తే కొద్దిగా మరుముగా అయితే ఆడిస్తారండి. నేను నానపెట్టట్లేదు బియ్యం పిండిని, ఇప్పుడే కలిపేసుకున్నామంటే వాటర్తో నానిపోద్ది. ఇప్పుడైతే వాటర్ కొలుచుకుందాము. వడియాలు ఉడికించుకోవడానికి కొంచెం దలసరైన గిన్నెనైతే బాగా ఉడుకుతుందండి, అడుగంటడం అనేది జరగదు. నేను బిర్యానీ గిన్నెనైతే తీసుకుంటున్నాను. నేను రెండు లోటాలు బియ్యం పిండి వేసాను కదండి. రెండు లోటాలకి ఒక లోటాకైతే
ఎనిమిది లోటాల వాటర్ అయితే మరిగించుకోవాలి.
మొత్తం మనం ఒక లోటాకి వడియాలంటే పది లోటాల వాటర్ కావాలండి. పది లోటాల వాటర్ ఎలా అంటే ఇప్పుడు ఎనిమిది లోటాలు మరిగించుకోవాలి. ఒక రెండు లోటాలు అయితే మనం పిండి కలుపుకోవడానికే, ఇంకా సగ్గుబియ్యం నానబెట్టుకోవడానికి అనమాట.
అవన్నీ కలుపుకుంటే కరెక్ట్గా పది లోటాల వాటర్ అయితే అవుతుందండి. వేడి నీళ్ళు మరుగుతూ ఉన్నాయి అన్నప్పుడుగా మనం ఇప్పుడు పిండి కలుపుకోవాలండి. రెండు లోటాల పిండి ఉంది కదా, దానికి మూడు లోటాలతో అయితే వాటర్ వేసి కలుపుతున్నాను. అంటే ఒక లోటా పిండికి లోటాన్నర వాటర్ కలుపుకోవాలి. సగ్గుబియ్యం ఏమో అర లోటా కలుపుకోవాలి. అన్నీ కలిపి పది లోటాలు అయితే అవుతుందండి. ఒక లోటా ఎక్కువైనా పర్వాలేదు, తక్కువైతే మరీ దలసలు వచ్చేస్తాయండి. అందుకే ఒక లోటా ఎక్కువైనా పర్వాలేదు, కొంచెం ఎక్కువసేపు ఉడుకుతుంది అంతే.
పిండిని ఉండలు లేకుండా కలుపుకోవాలి.
ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా మిక్సీ పట్టుకోవచ్చు. అవైతే పక్కకు తీసేసానండి. మరి చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే మరి స్పైసీ ఎక్కువైతే తినలేరని కొన్ని పక్కకు తీసేసాను. కారం ఎక్కువ ఇష్టపడే వాళ్ళు అవి కూడా కలిపి వేసేసుకోవచ్చు. అవి ఒక పదిహేను పచ్చిమిరపకాయలు అయితే ఉంటాయండి. నేను అవన్నీ శుభ్రంగా కడిగేసి మిక్సీలో చిన్న చిన్న వాటికి చేసి ఇప్పుడైతే మిక్సీ పడతాను. పేస్ట్ అయితే చేసాను. బరకగా అయితే ఒక దుక్కున ఎక్కువ, ఒక దుక్కున తక్కువ వస్తుందని పేస్ట్లో అయితే చేసాను.
సగ్గుబియ్యం కూడా నానిపోయి ఉంటాయండి. ఒక గంట ముందు నానబెట్టుకుంటే బాగా నానుతాయి. అప్పటికప్పుడు అయితే ఒక అరగంట ముందైనా నానబెట్టుకోవచ్చు. ఉత్తి బియ్యం పిండితో అయితే పువ్వుల్లో అయితే విచ్చుకోవండి. ఈ సగ్గుబియ్యం వేస్తేనే వడియాలు అనేవి ఉన్న సైజు కన్నా డబల్ సైజు అవుతాయి అన్నమాట. చూడడానికి కూడా చాలా బాగుంటాయి.
వాటర్ చూసారు కదా, గిన్నె పైకంటా ఉన్నాయి. ఇవి పదహారు లోటాల వాటర్ కాబట్టి గిన్నె మొత్తం నిండిపోయిందండి. ఇప్పుడు పిండి కలిపినప్పుడు పైకి వస్తుందేమో అనిపిస్తుంది. నేను పిండి కలిపేసిన తర్వాత మళ్ళీ ఇంకో గిన్నెలోకి అయితే షిఫ్ట్ చేద్దాము అనుకుంటున్నాను. ఇదిగోండి, సగ్గుబియ్యం బాగా అయితే ఉడకాలి. సగ్గుబియ్యం ఉడకలేదనుకోండి, మనం వడియాలు వేపినప్పుడు అవి పేలిపోతాయండి ముఖం మీదకి. అందుకనే సగ్గుబియ్యం బాగా ఉడకాలి, ఇంకా కొంచెం ఉడకాలి. లోపల కొంచెం ఉందో చూడండి గట్టిగాని, అది కూడా మెత్తగా ఉడికిపోవాలన్నమాట. ఉప్పు వేయట్లేదు, సగ్గుబియ్యం ఉడికిన తర్వాతే ఉప్పు వేస్తానండి.
ఇదిగోండి, అది చూడడానికి ఎలా ఉంటాయంటే వాటర్ కలర్లా మారిపోతాయి అన్నమాట సగ్గుబియ్యం. ఇలా పట్టుకుని చూస్తే లోపల ఇంకా ఇలా గట్టిగా అనిపించకూడదు, మొత్తం అంతా వాటర్లా కనిపించాలి. అలా అయితే ఉడికిపోయినట్టే. సగ్గుబియ్యం ఉడికిపోయిన తర్వాత పచ్చిమిరపకాయల పేస్ట్ అయితే వేసేస్తున్నాను. సగ్గుబియ్యం ఉడికిన తర్వాతే వేయాలండి, ముందే వేస్తే సగ్గుబియ్యం పొలుకు ఉండిపోద్ది అనమాట. ముందే ఉప్పు కారం వేసేసామంటే సగ్గుబియ్యం పలుకుందంటే వడియాలు వేగేటప్పుడు ఖచ్చితంగా పేలుతాయండి. కళ్ళుప్పే వేసుకోవాలి. కళ్ళుప్పు రెండు
రెండు చిన్న గుంటగరిట్లు ఉప్పు వేస్తున్నాను. టేస్ట్ చూసి సరిపోకపోతే మళ్ళీ వేస్తాను.
ఉప్పు కారం కూడా చప్పగా ఉందండి, తక్కువైంది. మళ్ళీ ఇంకా కారము ఇంకా ఉప్పు కూడా వేస్తున్నాను. మూడు గుంటగరిటెల దాకా వేసానండి. ఇప్పుడైతే ఒక పెద్ద స్పూన్ అయితే జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర ఇప్పుడే వేసేస్తున్నానండి. అది కూడా కొంచెం ఉడికితే ఫ్లేవర్ అనేది బాగుంటుంది. అన్నీ వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకుని ఉప్పు మరీ ఎక్కువ వేసేసుకోకండి, వడియాలు ఎండిన తర్వాత మళ్ళీ కొంచెం ఉప్పు ఎక్కువ అవుతుంది అనమాట. అందుకే మనం ఎప్పుడు తినేదానికన్నా కొద్దిగా ఉప్పు కొంచెం తక్కువైతే ఎండిన తర్వాత సరిపోద్దండి. ఒక మరుగు మరిగిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న బియ్యం పిండి మిశ్రమాన్ని అయితే ఇందులో కలిపేసుకోవాలి.
అడుగున
ఉండలు కట్టకుండా కలుపుకుంటూ అయితే ఈ పిండిని కలుపుకోవాలి. బియ్యం పిండిలో ఇంకొక గ్లాసు వాటర్ అయినా పర్వాలేదండి, కొద్దిగా పలచగా ఉన్నా ఏమీ కాదు, చిక్కగా అయితే ఉండకూడదు. మళ్ళీ ఇంకొన్ని లాస్ట్కి అయితే కొంచెం గట్టిగా మిగులుతుంది, అందులో కొన్ని వాటర్ కలుపుకొని మళ్ళీ అందులో కలిపేసుకోవాలి. గిన్నె పైకంటా పిండి వచ్చేసిందండి. అందుకనే కొద్దిగా అయితే ఒక కొంచెం ఇంకో గిన్నెలోకి షిఫ్ట్ చేస్తాను. ఇదిగోండి, లాస్ట్ కొంచెం గట్టిగా ఉంది కదా, అందులో ఇంకొన్ని వాటర్ కలుపుకొని కలిపేసుకోవచ్చు, ఏమీ కాదండి. మనకి పిండి చిక్కగా ఉన్నట్టు అనిపిస్తుంది అనుకోండి, ఇంకో గ్లాసులో లేకపోతే రెండు గ్లాసులో వాటర్ కలుపుకోవచ్చండి. ఇప్పుడు ఈ పిండిని ఒక పదిహేను నిమిషాలు మీడియం నుంచి లో ఫ్లేమ్లోకి అలా ఉడికించుకోవాలి. ఇది చూడండి, ఇంకో ఇలా కెరటాలు వేస్తుంది కదా. ఇప్పుడు అలా రెండు సార్లు అయితే పొంగాలన్నమాట. ఒకసారి అయితే పొంగుతుంది, రెండోసారి మళ్ళీ పైకి వచ్చేస్తుందని నేను ఇంకొక గిన్నెలోకి షిఫ్ట్ చేసి ఆ పక్క స్టవ్ మీద అయితే ఉడికిస్తాను. ఒక్క పదిహేను నిమిషాలు దగ్గరుండి కలుపుతూ ఉండాలండి. అలా కలుపుతూ ఉంటే ఉడికిపోద్ది, కలపడం మానేసామంటే అడుగంటిపోద్ది. రెండు సార్లు పొంగులు వస్తే సరిపోద్ది. ఆ తర్వాత ఇలా వడియాల్లో పెట్టేసుకోవచ్చు.
ఏమైనా క్లాత్ మీద కానీ చీర మీద కానీ పెట్టుకోవచ్చండి. నేనైతే ఒకసారి అంతా ఇలా పొడవుగా పరిచేసుకుని దాని మీద వడియాలు పెడుతున్నాము. ఆ సైడ్ నుంచి అయితే మా అత్తయ్య గారు పెట్టుకుని వస్తున్నారు. ఈ సైడ్ నుంచి అయితే ఆంటీ గారు నేను అయితే పెడుతున్నాము. ఇద్దరు ముగ్గురు ఉంటే ఫాస్ట్గా అయిపోద్దండి. లేట్ అయితే మళ్ళీ పిండి చిక్కబడిపోద్ది. అందుకే ఒక ఇద్దరు ముగ్గురు అనుకోండి ఈజీగా బేగా కూడా అయిపోద్ది. ఇలా రౌండ్గా వడియాలన్నీ చీర అంతా కూడా పెట్టేసాము.
ఇవి గట్టెండలో సాయంకాలానికే ఎండిపోయినాయండి. కానీ సాయంకాలం తీసామనుకోండి చెమ్మకు మళ్ళీ అలా ఉండిపోతాయి, ఎండవన్నమాట. అందుకే మార్నింగే తీసుకుని అప్పటికప్పుడు ఎండలో ఎండబెట్టుకోవాలి. చీర వెనకాల సైడు నీళ్ళతో చల్లుకోవాలి. నీళ్ళు చల్లుకోకపోతే రావండి. అందుకే చీర అంతా కూడా నీళ్ళు బాగా జల్లుకోవాలి, తడిపినట్టుగా జల్లేసుకోవాలి. ఒక పక్క నుంచి జల్లుకుంటా ఇంకో పక్క నుంచి అయితే తీసుకోవాలి. ఉత్తిగా అయితే రావండి. నీళ్ళు జల్లిన ఒక థర్టీ సెకండ్స్కి అలాగా చీర నుంచి వడియాలు ఎలా విడిపోతున్నాయో చూడండి. ఇవి రేకుల్లా వచ్చేస్తాయి అన్నమాట. వీటిని ఇలా తీసిన వెంటనే ఎండలో ఆరపెట్టుకోవాలి. ఎండ వచ్చిన రోజున తీసుకుంటే ఆరుతాయండి. ఇవి ఇలా పెట్టేసుకున్నామంటే ఎండకపోతే స్మెల్ వస్తాయి అన్నమాట. వడియాలు పెట్టిన రోజు తీసిన రోజున ఎండ రావాలండి. మిగిలిన మర్నాడు ఇంక ఎండ రాకపోయినా పర్వాలేదు, ఆల్మోస్ట్ చాలా వరకు ఎండిపోతాయి ఒక్క రోజులోనే.
చూడండి.
అంటే తీసుకున్నవన్నీ కూడా ఎండలో ఆరపెట్టుకోవాలన్నమాట. ఇంకో క్లాత్ వేసుకుని ఆ క్లాత్ మీద విడివిడిగా అయితే ఇలా ఎండబెట్టేసుకోవాలి. అన్ని వడియాలు వలిచేసిన తర్వాత ఆ క్లాత్ అయితే సరిపోలేదండి, ఇంకో క్లాత్ మీద కూడా వేసాము. ఆ రెండు క్లాత్ల మీద ఇలా సపరేట్ సపరేట్గా చేసాము. అలా ఒక త్రీ డేస్కి అయితే కంప్లీట్గా ఇలా ఎండిపోయినాయండి. చూడండి జీలకర్ర ఎలా కనిపిస్తుందో. జీలకర్ర వేసుకోవాలండి, లేకపోతే అరుగుదల ఉండదన్నమాట. చూడండి ఎండిన తర్వాత రేకుల్లా ఉన్నాయి చూడండి. మరీ పలచగా ఉన్నాయనుకోండి నోట్లో వేసుకుంటే నాలుగుకి అంగట్లో అంటిపోతాయి అన్నమాట. ఈ ఇలా అయితేనే బాగుంటాయి. వడియాలు అయితే చాలా బాగా కుదిరినాయండి. చూడండి ఎలా విరుగుతున్నాయో, ఇలా విరగాలన్నమాట, అంత బాగా ఎండిపోవాలి. ఇలా రెండు లోటాలు పిండి అయితే ఒక స్మాల్ ఫ్యామిలీకి అయితే సరిపోతాయండి పిల్లలతోటి. ఒక డబ్బాడు ఫుల్గా వచ్చేస్తాయండి. నేను డైలీ యూజ్ చేసుకోవడానికి చిన్న బాక్స్లో అయినా తీసుకున్నాను. ఇదే అండి ఈరోజు మన వీడియో. నచ్చితే please like, share and subscribe. మళ్ళీ ఇంకో మంచి వీడియోలో కలుద్దాం. బాయ్ అండి.